నమస్తే లావణ్య గారు.
హలో శ్వేత.
లావణ్య గారు, ఎమోషన్స్ ని బ్యాలెన్స్ చేయడం గురించి ఆల్రెడీ మీరు ఇంతకు ముందు చెప్పారు మాకు. సో ఎమోషన్స్ ని మేనేజ్ చేయడం కూడా బ్యాలెన్స్ చేయడం లాంటిదేనా?
So manage, balance two different terms అన్నమాట. బ్యాలెన్స్ అంటే రెండు వైపులా మీరు ఒకటి వే చేస్తున్నారు, కొలుస్తున్నారు, బరువు కొలుస్తున్నారు, రెండు వైపులా తూకం సరిగ్గా ఉండేలాగా, that is a balance. Manage is nothing but మీరు ఏంటంటే దాన్ని మీకు కావలసినంతగా 50 కేజీల, 60 కేజీల, 70 కేజీ, మీకు ఎంత కావాలి అంత మాత్రమే తీసుకున్నారు, that is a manage. Manage versus balancing. So emotions ని బ్యాలెన్స్ చేసుకోవాలా, మేనేజ్ చేసుకోవాలంటే మనకు వచ్చే సిచ్యువేషన్ మీదే ఆధారపడి ఉంటుంది. సో బ్యాలెన్సింగ్ అనే వర్డ్ మనం యాజ్ ఎ సోషల్ క్రియేచర్స్ గా అంత ఈజీగా దాన్ని ఇంప్లిమెంట్ చేయలేము. బట్ మనం మేనేజ్ చేయగలుగుతాం, బ్యాలెన్స్ చేయలేము. చేయలేమంటే again it person to person varies. But manage ఎలా చేయగలుగుతాము అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు కోపం వచ్చింది, ఆ కోపాన్ని నేను 100 రకాలుగా చూపించవచ్చు, 100 రకాలుగా చూపించకుండా ఉండడానికి కూడా ట్రై చేయొచ్చు. I again repeat, నాకు ఒకసారి నాకు కోపం వచ్చింది, బాధ అనిపించింది, లేదా ఒకరి మీద చాలా గ్రడ్జ్ స్టార్ట్ అయింది, లేదంటే జలస్, ఏదో ఒక ఎమోషన్ ని తీసుకుందాం, ఇవన్నీ కూడా ఎమోషన్సే కదా. సో దాన్ని చూపించడానికి ఎన్ని వేస్ అయితే ఉన్నాయో చూపించకుండా ఉండడానికి కూడా అన్ని వేస్ ఉన్నాయి. You got my point? So మనం ఎక్కువగా చూపించడానికి మాత్రమే ట్రై చేస్తాము. చూపించడానికి నాకు కోపం వచ్చింది వెంటనే ఒకరు నాకు మాట అనేయాలి, నాకు ఒకరు నచ్చలేదు వెంటనే, అలా కాకుండా నాకు నిజంగా కోపం వచ్చింది, దానికి రీజన్ ఏంటి అని ఆలోచిస్తామా? We never think about it. So rapid గా డెసిషన్ తీసుకోవడం కూడా ఒక డ్రాబ్యాక్ అన్నమాట ఎమోషన్స్ ని మేనేజ్ చేసుకోవడంలో. మీకు ఒక విషయం తెలిసింది, మీ గురించి ఎవరో గాసిప్ చెప్పుకున్నారు అనే విషయం మీకు తెలిసింది, ఆ టైంలో మీరు ఎలా రియాక్ట్ అవ్వాలి? నా గురించి గాసిప్ చెప్తారా, వాళ్ళ పని చెప్తా అనే ఆ థాట్ ప్రాసెస్ లో ఉంటారా? అసలు ఏంటి విషయము, నేను ఎలా రియాక్ట్ అవ్వచ్చు, ఎలా దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు అనే ఒక చిన్న పాజిటివ్ కంట్రోల్ మనకు వచ్చింది అనుకోండి, డెఫినెట్ గా దాని నుంచి వచ్చే కన్సీక్వెన్సెస్ నుంచి మనం బయటపడవచ్చు. అలా కాకుండా చాలా మంది మనం ఎలా ఉంటామంటే, నాకు నవ్వొచ్చింది నవ్వుతే పర్వాలేదు, ఏడుపు వచ్చింది ఏడిస్తే పర్వాలేదు, బట్ కోపం వచ్చింది కోపాన్ని వెంటనే చూపిస్తానంటే చాలా రిలేషన్షిప్స్ బ్రేక్ అవుతాయి. చాలా ఎదుటి వ్యక్తి మాత్రమే కాకుండా మనం కూడా చాలా నష్టం కానీ లేదంటే చాలా కన్సీక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. So you try to manage your emotions. Balance కంటే కూడా మన మీద మన కంట్రోల్ ఉండడం. సక్సెస్ఫుల్ పర్సన్ అంటే నార్మల్గా ఏమంటారు, కోట్లు సంపాదించిన వాళ్ళు సక్సెస్ఫుల్ అంటారు, లేదంటే వరల్డ్ కాంపిటీషన్స్ గెలిచిన వాళ్ళు సక్సెస్ఫుల్ అంటారు. కానీ అసలు నిజంగా ఒక విజయవంతమైన మనిషి, ఒక సక్సెస్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అంటే ఎవరు? ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకున్న వాళ్ళే.
కోటి రూపాయలు సంపాదించే వాడు కూడా ఏదో సాడ్నెస్, ఏదో ట్రామాలో ఉంటున్నాడు.
ఎస్.
డెఫినెట్ గా. So that is not as a true success. So మన ఎమోషన్, ఇప్పుడు నేను కోట్లు సంపాదించిన, yes, money matters, yes, money happiness ఇస్తుంది, అవన్నీ కూడా మనం పక్కన పెడితే, నేను నైట్ అంతా డిప్రెషన్తో నిద్రపోతే, నైట్ అంతా నాకు ఏదో అవుతుంది అని ఒక పానిక్ అటాక్తో నిద్రపోతే, that is not a success. నేను సంపాదించింది, నేను చదువుకుంది, టాలెంట్, స్కిల్, బ్యూటీ ఇవన్నీ కూడా డజంట్ మ్యాటర్. మనకి ఇక్కడ పీస్ లేకపోతే, మనకి ఆ హ్యాపీనెస్ కానీ ఆ సాటిస్ఫాక్షన్ కానీ లేకపోతే. So everybody should understand that emotions ని బట్టి మనిషి ఎప్పుడు వర్కౌట్ చేయకూడదు. నాకు ఇప్పుడు ఇక్కడ పని చేయాలనిపించింది చేస్తాను, రేపు చేయబుద్ధి అవ్వట్లేదని బ్లైండ్గా ఎమోషన్స్ ని బట్టి ఫాలో అవుతే కెరీర్లో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, ప్రొఫెషనల్ లైఫ్లో కానీ, as a whatever relationship that you are into, అక్కడ చాలా చాలా మనము బ్యాడ్ సినారియోస్ కానీ బ్యాడ్ సర్కమ్స్టాన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఎమోషన్స్తో మీరు మిమ్మల్ని మీరు సెల్ఫ్ ఇంట్రోస్పెక్ట్ చేసుకోండి. నేను తీసుకున్న డెసిషన్, నాకు ఇప్పుడు కోపంలో కొంతమంది పెళ్ళైన వాళ్ళు నీతో డివోర్స్ తీసేసుకుంటా అంటారు, కోపంలో అంటారు, నిజంగా చెయ్యరు. సో అలాంటి చిన్న చిన్న మాటలే కానీ ఎఫెక్ట్, ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటది. వెంటనే రిజైన్ చేస్తా అంటారు జాబ్ లో, వెంటనే ఏదో బాస్ ఒకటి అన్నాడని వెంటనే రిజైన్ చేస్తా అంటారు. So that's not correct way మన ఎమోషన్స్ ని ప్రాసెస్ చేసుకోవడము.
చాలా మందిని చూస్తున్నాను, పిల్లలు కూడా ఇప్పుడు ఎలా అంటే, ఒక టీనేజ్ లో ఉన్న పిల్లలు కూడా ఎలా అయిపోయారంటే, పేరెంట్స్ ఏదైనా అనగానే ఇంట్లోంచి వెళ్ళిపోతాం. వాళ్ళు వెళ్ళి నెక్స్ట్ ఏంటి?
బ్రతకగలం బయటకెళ్ళి.
<laughs> అది అంటే ఒక మాటే కదా, చాలా ఈజీగా అనేస్తున్నారు. కానీ ఆ అవతల మనుషులు ఎంత హర్ట్ అవుతారు అనేది వాళ్ళకి తెలియదు. మీరు చెప్పిన చాలా ఎగ్జాంపుల్స్ అలాగే ఉన్నాయి కదా.
డెఫినెట్ గా ఎదుటి వ్యక్తిని హర్ట్ చేస్తున్నామంటే ఇండైరెక్ట్లీ మనల్ని మనమే హర్ట్ చేసుకుంటున్నాం. మనం డీప్ డౌన్ ఆలోచిస్తే ఎప్పుడైనా చూడండి, ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తిని హర్ట్ చేస్తున్నాడు అంటే ఆ హర్ట్ మనకి తిరిగి somewhere down in the heart మనకి ఉంటది. అరే వాళ్ళని బాధ పెట్టా కదా, ఇలా ఉండకూడదు, లేదా నా పర్సనాలిటీ ఇలా కాదు, నేను ఏదో కావాలని ఇలా చేయట్లేదు అని ఒక కైండ్ ఆఫ్ గిల్ట్ ప్రతి మనిషిలో ఉంటది. వాళ్ళు ఎంత ఎనిమీస్ అయినా, ఎంత బ్యాడ్ పీపుల్ అయినా. సో మీరు ఇతరులను హర్ట్ చేస్తున్నారంటే గుర్తుపెట్టుకోండి, డెఫినెట్ గా మీకు మీరు హర్ట్ చేసుకుంటున్నట్టే. So understand this point. Emotions అందరికీ ఉంటే ఎప్పుడూ పాజిటివ్గా ఉండడం ఎవరికీ సాధ్యం కాదు. కానీ ఎవ్రీడే లైక్ మనం ఎట్లా డైలీ రొటీన్లో మన వర్క్, పర్సనల్ లైఫ్ ఇదంతా ఎట్లా ఒక process, morning, night, afternoon time ఎట్లా స్కెడ్యూల్స్ ఉన్నాయి, ఎమోషన్స్ని కూడా మనము స్కెడ్యూల్ చేసుకోమని చెప్పట్లే, కానీ గో విత్ ఫ్లో. మీ ఎమోషన్స్ ని బట్టే రియాక్ట్ అవడం కంటే ఎమోషన్స్ కి రెస్పాండ్ అయ్యి దాటిని అర్థం చేసుకొని చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఎమోషనల్ కంట్రోల్, emotional intelligence అంటారు వర్క్ ప్లేస్ లో. emotional intelligence అంటే ఏంటి? మనకున్న భావాల మీద, తెలుగులో చెప్పాలి అంటే భావాల మీద తెలివిగా బిహేవ్ చేయడం అంటే మన భావాలని మనం ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా చూడండి, it's all mind game అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పొలిటీషియన్ ఉన్నారు. పొలిటీషియన్ నిజంగా కైండ్ గా ఉండి ఆ పర్టికులర్ ప్రాంతాన్ని మొత్తం డెవలప్ చేయాలంటే చేయొచ్చు. అదే పొలిటీషియన్ నిజంగా కన్నింగ్ ఉండి లేదా మనీ అంతా కూడా జనాల్లోకి వెళ్లకుండా దాచుకోవాలంటే that is చిన్న లాజిక్ is that మన ఎమోషన్ ప్రకారమే మనం పనిచేస్తాము.
Exactly.
So please be make sure that emotions ప్రకారం కాకుండా కొంచెం ఇంటెలిజెన్స్ కూడా యూజ్ చేసి రెస్పాండ్ అవ్వండి మీ ఎమోషన్స్కి. అండ్ ఆలోచించండి, ఈ ఎమోషన్ నేను ప్రాసెస్ చేయడం వల్ల ఎలాంటి కన్సీక్వెన్స్ వస్తాయి, నాకు మాత్రమే కాదు నా చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఎలాంటి కన్సీక్వెన్స్ వస్తాయని ఆలోచిస్తూ, ఎస్ కోపం వస్తుంది కొన్నిసార్లు. మాలా మోటివేషన్స్ మాట్లాడే వాళ్ళు కూడా ఏమంటారు, బాటిల్ తీసుకొని కింద కొట్టే అంత కోపాలు కూడా చాలా మందికి వస్తాయి.
Yeah!
That is a part and parcel of life. నువ్వు ఎట్లా ట్యూన్ చేసుకుంటావు అనేది ఇంపార్టెంట్. ఎవ్వరూ పర్ఫెక్ట్ గా ఉండరు.
Yeah!
ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఇంపర్ఫెక్షన్ ఉంటది. కానీ ఎవరు విన్ అవుతారంటే ఎవరికైతే కామ్ మైండ్ సెట్ ఉంటుందో, పీస్ ఆఫ్ మైండ్ సెట్ ఉంటుందో 100%. మీరు కుందేలు తాబేలు కథ వినే ఉంటారు కదా, లైక్ So ఎవరైతే కామ్ గా ఎవరైతే పీస్ గా ఉంటారో వాళ్ళు మాత్రమే లాంగ్ టర్మ్ లో లైఫ్ లో విన్ అవుతారు డెఫినెట్ గా.
Yeah! చాలా మందికి తెలియని విషయం ఏంటంటే నిజంగానే మన ఎమోషన్స్‌ని మనం ఎంత కంట్రోల్‌లో పెట్టుకోగలిగితే అంత గొప్పవాళ్ళం అవుతాము అని చెప్పి. తెలిసినా గాని దాన్ని ఆచరణలో పెట్టుకోలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. బట్ ఎనీవేస్ కాకపోతే మనం ఎంత వీడియోస్ చేసినప్పటికీ కూడా మారేవాళ్ళు మారతారు. బట్ మారని వాళ్ళనైతే మనం ఏమీ చేయలేము. బట్ ఇన్ఫర్మేషన్ మాత్రం నిజంగా చాలా రకాలుగా అంటే నాకెక్కడో తగులుతుందనమాట. ఎందుకంటే నేను కూడా సడెన్‌గా ఉండి ఉండి కోపం వస్తే ఏది పడితే అది అనేసేస్తాను. నా మైండ్ సెట్ కూడా అలాంటిదే. So but it's okay. ఏదేమైనా గానీ వీడియో మటుకు అద్భుతంగా ఉంది. Thank you ma'am.
Thank you.